ఆల్ ఇండియా కోల్ వర్కర్స్ ఫెడరేషన్ పదకొండవ జాతీయ మహాసభలు విజయవంతంగా ముగిశాయి. ఈ నెల ఇరవై ఎనిమిది నుండి మూడు రోజుల పాటు జరిగిన ఈ మహాసభల్లో కేంద్ర ప్రభుత్వ విధానాల వల్ల బొగ్గుగని కార్మికులు నష్టపోతున్న విధానాలు, కోల్ ఇండియాలో అమలు చేస్తున్న అగ్రిమెంట్లను సింగరేణిలో అమలు చేయకపోవడంతో పాటు సింగరేణిలో దీర్ఘకాలిక పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలపై చర్చించారు. బొగ్గు సంస్థల పరిరక్షణతో పాటు కార్మికులకు సమస్యల పరిష్కారం కోసం చేపట్టబోయే పోరాటాలపై పలు తీర్మానాలు చేశారు. కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధత లేని లేబర్ కోడ్స్ను అమలు చేస్తున్న విధానాలకు నిరసనగా మే ఇరవైన జరిగే సమ్మెను అన్ని పరిశ్రమలతో పాటు బొగ్గుగని కార్మికులు కూడా విజయవంతం చేయాలని నాయకులు పిలుపునిచ్చారు. అనంతరం నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోగా జాతీయ అధ్యక్షులుగా శ్రీవాత్సవ, జాతీయ ప్రధాన కార్యదర్శిగా డిడి రామానందం ఎన్నికయ్యారు. సింగరేణి నుండి ఉపాధ్యక్షులుగా తుమ్మల రాజారెడ్డి, కార్యదర్శులుగా మంద నరసింహారావు, అల్లి రాజేందర్లతో పాటు వర్కింగ్ కమిటీ సభ్యులుగా మెండ శ్రీనివాస్, మేదరి సారయ్య, విజయగిరి శ్రీనివాస్, కంపేట రాజయ్య, కుంట ప్రవీణ్, వెంగళ శ్రీనివాస్, వేణుగోపాల్ రెడ్డి ఎన్నికయ్యారు.
ఆల్ ఇండియా వర్కింగ్ కమిటీ సమావేశాలు రాంచీలో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మూడు రోజులు విజయవంతంగా ముగిసినాయి. ఈ సమావేశాలలో అనేక నిర్ణయాలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా బొగ్గు పరిశ్రమ రక్షణ కోసం, అట్లాగే ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, లేబర్ కోడ్ల వల్ల కార్మిక వర్గాన్ని మొత్తం బానిసలుగా చేసే విధానాలకు వ్యతిరేకంగా మే ఇరవయో తారీఖున పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా, అన్ని కార్మిక సంఘాలు ఇచ్చిన సమ్మెలో భాగంగా కోల్ ఇండియాలో, సింగరేణిలో కూడా ఈ సమ్మెను విజయవంతం చేయాలని, అది కాంట్రాక్టు పర్మనెంట్ కార్మికులు అందరూ కలిసి, అన్ని యూనియన్లు కలిసి ఐక్యంగా ఈ యొక్క ప్రభుత్వానికి హెచ్చరిక చేయాలని చెప్పేసి నిర్ణయం చేసుకున్నాం. ఆ నిర్ణయం మేరకు సింగరేణిలో కూడా కార్మిక వర్గం మొత్తం కూడా ఈ సమ్మెను విజయవంతం చేయడం కోసం పూనుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇదే సందర్భంగా ఇంకా మంది అనేక సేఫ్టీ విషయంలో కావచ్చు, అట్లాగే మిగతా అనేక జేబీసీసీ అంశాలలో విషయంలో కావచ్చు, టెక్నికల్ కమిటీ విషయాలలో అనేక అంశాలు ఇక్కడ అగ్రిమెంట్ జరుగుతూ ఉన్నాయి. ఆ అగ్రిమెంట్లు క్యాడర్ స్కీమ్లతో పాటు మిగతా అన్ని కోల్ ఇండియా సింగరేణిలో అమలు జరగట్లేదు. కాంట్రాక్ట్ కార్మికులకు హై పవర్ కమిటీ వేతనాలు అమలు జరగట్లేదు. ఇవన్నిటి కోసం కూడా చర్చించి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాలన్నింటినీ కూడా సింగరేణిలో అమలు కోసం సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా సమాయత్తం అవుతా ఉన్నాం. కార్మిక వర్గం కూడా దీనికి అందరూ అండదండలు ఇవ్వాలని చెప్పేసి సింగరేణిలో ఉన్న సమస్యలు కూడా, అది సొంత ఇంటి పథకం కావచ్చు, అట్లాగే మిగతా అనేక సమస్యలు, పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, కోల్ ఇండియాలో అమలు అవుతుంది, సింగరేణిలో అమలు కావట్లేదు. ఇట్లాంటి అనేక అంశాలు కూడా మొత్తం భవిష్యత్తులో పోరాటం చేసి సాధించుకోవటం కోసం సుదీర్ఘమైన పోరాటాలకి కంకణం కట్టుకున్నాం కాబట్టి కార్మిక వర్గం సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం.
ఈ మహాసభలకు ఆర్జీవన్ బ్రాంచ్ నుండి మేదరి సారయ్య, ఆరెపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, అన్నబోయిన శంకరన్న, వంగళ శివరాం రెడ్డి, అజయ్ కుమార్ హాజరయ్యారు.